మధురవాడ నేషనల్ హైవే నుండి 500 మీటర్ల పరిధిలో డూప్లెక్స్ హౌస్ ఫర్ సేల్ అండి. ఇది డూప్లెక్స్ హౌస్ ఫర్ సేల్. ఇది 150 గజాలు, వెస్ట్ ఫేసింగ్, 150 గజాలు, 25 ఫీట్ రోడ్. ఇది పోస్ట్ ఆఫీస్. ఇవన్నీ ఇల్లులు, చుట్టూ ఇల్లులు. మధురవాడ డీమార్ట్ ఎదురుగా నేషనల్ హైవే నుండి 300 మీటర్ల పరిధిలో గల డూప్లెక్స్ హౌస్ ఫర్ సేల్. 1,45,00,000 చెప్తున్నారు. ఇది పూజా మందిరం, టైల్స్ 6x4 tiles. ఇది పుట్టి సీలింగ్ మొత్తాన్ని ఉన్నాయండి. ఇవి టోటల్ వర్క్ అంతా. పూజా మందిరం ఇది, hall, kitchen room, bedroom, kitchen, bedroom and attach bathroom. కిందనే, కింద ఫ్లోర్ బాత్రూమ్ ఇది. సీలింగ్ వర్క్ మొత్తం పైన. Duplex house for sale. అంత క్లాస్ కట్టారండి. అంత నీట్గా ఉంది అఫీషియల్గా. పైన చుట్టూ ప్రహరీ ఉంటుంది. ఇది హౌస్ పైకి. ఇది మార్బుల్స్ మొత్తం. ఇవి కూడా సైజు 3 అడుగుల సైజు అని మెట్లు, 3 అడుగుల సైజు ఫ్లోరింగ్ ఇదంతా. ఇది సీలింగ్. ఇది బెడ్రూమ్, అటాచ్ బాత్రూమ్, బెడ్రూమ్ ఇది. ఇదే బాత్రూమ్. ఓకే, వెంటిలేషన్ ఇది. ఇది బెడ్రూమ్, ఇదే బెడ్రూమ్, డబుల్ బెడ్రూమ్. పైన డబుల్ బెడ్రూమ్ ఉంది. ఇలాగా మొత్తం సీలింగ్ ఇదంతా చేసింది, వర్క్ అంతా అయింది. Attach bathroom.
టైల్స్ న్యూ కన్స్ట్రక్షన్ ఉంది. పైన మళ్ళీ పెంట్ హౌస్, 3 ఫ్లోర్లు. పైన కప్పేస్తుంది. ఇదే పెంట్ హౌస్, పైన పెంట్ హౌస్ ఎదురుగా హైవే అండి, నేషనల్ హైవే. డీమార్ట్ అనేది, డీమార్ట్ ఎదురుగా మధురవాడ డీమార్ట్ బ్రిడ్జి హైవే. ఇది 80 ఫీట్ రోడ్ అనేది, 80 ఫీట్ రోడ్, 80 ఫీట్ రోడ్ ఎదురుగా హౌస్ అనేది. చుట్టూ ఇల్లులు ఇవన్నీ కూడా క్లాస్ ఏరియా. ఇదే బెడ్రూమ్. 150 గజాలండి ఇది. వెస్ట్ ఫేసింగ్, 3 ఫ్లోర్లు, కిందనే బెడ్రూమ్, కిచెన్, హాలు, మధ్యలో double bedroom, kitchen, hall, dining table మొత్తం పైన గెస్ట్ హౌస్. మధురవాడ డీమార్ట్ ఎదురుగా నేషనల్ హైవే నుండి 200 మీటర్ల పరిధిలో, 300 మీటర్ల పరిధిలో ఉంటుంది హౌస్ ఫర్ సేల్.